Hi hello friends, welcome to our channel. మనం ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరు వచ్చేసి దయ్యాల నిలయం. అది ఒక పాడుబడిన భవనం. చూడగానే భయం కలిగించేలా ఉంది. ఆ ఇంటికి దయ్యాల నిలయం అని పేరు కూడా ఉంది. అటు పక్క రావాలి అంటేనే భయపడిపోతారు ఆ ఊళ్ళో వాళ్ళు. రాత్రిలో అక్కడ ఏవేవో వింత శబ్దాలు కూడా వినిపిస్తూ ఉంటాయని ఆ ఊళ్ళో జనాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి ప్రీతి వరకు చేరుకుంది. ప్రీతి తను ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతుంది. తనకి దయ్యాల కథలు తెలుసుకోవడం అంటే చాలా ఆసక్తి. ఆ ఇంట్రెస్ట్తోనే దయ్యాలతో దోస్తి అని యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టింది. కొన్ని ప్రాంతాలను సెలెక్ట్ చేసుకొని అక్కడ నిజంగా దయ్యం ఉందా లేదా పుకార్లు మాత్రమేనా అని తెలుసుకొని తన యూట్యూబ్ ఛానల్లో టెలికాస్ట్ చేయిస్తూ ఉంటుంది. ప్రీతికి ఆ ఇంటి గురించి తెలియగానే అక్కడికి వెళ్ళాలి అని ఆసక్తి కలిగి అక్కడ ఆ ఇంటి గురించి తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడుతుంది. అందులో భాగంగానే ఊర్లోని కొందరిని కలిసి వారితో మాట్లాడుతుంది. చాలామంది చాలా రకాలుగా ఆ ఇంటి గురించి చెప్పారు. అది విన్నాక ఆ ఇంటికి వెళ్ళాలి అని ఇంకా బలంగా అనుకుని ఎవరైనా తనతో పాటుగా వస్తారా అని అడిగింది. కానీ అందరూ ఆ ఇంటి పేరు చెప్పగానే భయపడిపోయి ఆ పక్క రాము అంటే రాము అని కరాఖండిగా చెప్పేశారు. ఇక ఎవ్వరూ రారు, నేనే ఒంటరిగా వెళ్ళాలి అని నిర్ణయం తీసుకొని తనకు కావలసిన ఎక్విప్మెంట్స్ తీసుకొని రావడానికి మళ్ళీ తిరిగి వెళ్ళి అన్నీ తీసుకొని మర్నాడు సాయంత్రం కల్లా అక్కడికి చేరుకుంటుంది. తను అక్కడికి వెళ్ళేసరికి ఆ ఇంటికి కొద్ది దూరంలో ఒక అబ్బాయి నిల్చొని ఉన్నాడు. ఈ ఊళ్ళో వాళ్ళందరూ ఈ పక్కకి కూడా రావడానికి భయపడుతుంటే ఇతను మాత్రం నాకంటే ముందుగానే వచ్చున్నాడు. ఇంతకీ ఇతను ఎవరు అని అనుకుంటూ అతని వైపుకు నడిచింది ప్రీతి. ప్రీతి తన దగ్గరికి రావడం చూసిన అతను అప్పటి వరకు తన చేతిలో ఉన్న సిగరెట్ని నేలపైన పడేసి కాలితో నలుపుతూ, హాయ్ మేడం, నా పేరు రోషన్, మాది ఈ ఊరే. మీతో పాటుగా ఈ ఇంట్లోకి వెళ్ళడానికి ఎవరైనా వస్తారా అని అందరినీ అడిగారంట కదా, మీకు అభ్యంతరం లేకపోతే నేను మీతో వస్తాను అని అడుగుతాడు. హాయ్ రోషన్, సరే వెళ్దాం పదా అని ముందుకు నడుస్తుంది ప్రీతి. రోషన్ కూడా ప్రీతిని అనుసరిస్తాడు. అవును రోషన్, ఈ ఇంటి గురించి అందరూ చాలా రకాలుగా మాట్లాడుతున్నారు కదా, అసలు వాళ్ళు చెప్తున్న కథలు నిజమేనా? అంటే ఇక్కడ నిజంగానే ముగ్గురు అమ్మాయిల్ని దారుణంగా చంపారా అని అడుగుతుంది. అవునండి, అదే నా చిన్నప్పుడు జరిగింది, నాకు కూడా సరిగ్గా తెలీదు. కానీ ఊళ్ళో అందరూ ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అమ్మాయిల్ని దారుణంగా హింసించి ఇక్కడే చంపారు అనుకుంటూ ఉండేవారు. ఆ అమ్మాయిల ఆత్మలే ఇక్కడ ప్రతి అమావాస్య రోజు రాత్రి అరుస్తూ ఏడుస్తూ ఉంటాయి అంట. అంతేకాకుండా వాళ్ళని చంపిన వాళ్ళపైన ఎప్పటికైనా ప్రతీకారం తీర్చుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాయి అని ఇక్కడ వాళ్ళు అంతా నమ్ముతారు. అందుకే ఇటు వైపుకి రావాలి అన్నా చాలా భయపడిపోతారు. ఓకే రోషన్, thank you. అవును, ఇది అంతా చెప్తున్నారు, మరి నాతో రావడానికి మీకు భయంగా లేదా? అంటే నాకు కూడా ఇలాంటివి రహస్యాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. నేను మీ వీడియోస్ అన్నీ చూశాను, అన్నీ చాలా బాగున్నాయి. అందుకే మీతో కలిసి వస్తే నా క్యూరియాసిటీ కూడా తీరుతుంది అని, అలాగే మీకు కూడా పని అవుతుంది కదా.
ఓ సరే సరే, కానీ ఇలా రా రోషన్, ఈ తలుపు నాకు ఒక్కదానికే ఓపెన్ అవ్వడం లేదు. ఓకే మేడం వస్తున్నాను అని ముందుకు వెళ్ళి అతని బలమంతా ఉపయోగించి ఆ తలుపుని ముందుకు తోస్తాడు. అలా ఒక 4 సార్లు ప్రయత్నించాక 5వసారికి డోర్ ఓపెన్ అవుతుంది. ఆ తలుపు చేసిన శబ్దానికి లోపల ఉన్న గబ్బిలాలన్నీ ఒక్కసారిగా పైకి లేచి బయటికి రావడం మొదలుపెట్టాయి. ఒక్కసారి అన్ని గబ్బిలాలను చూసిన వాళ్ళు ఇద్దరికీ కాస్త భయం కలిగింది. కాసేపు అలా పక్కకి జరిగి నిల్చొని అన్నీ వెళ్ళిపోయాక గుమ్మంలోకి అడుగుపెట్టారు ఇద్దరు. లోపలంతా చీకటిగా ఉంది. ఏం కనిపించకపోవడంతో ఫోన్ టార్చ్ ఆన్ చేసింది ప్రీతి. ఆ కొద్ది వెలుగులో చుట్టూ చూడగా ఆ ఇల్లు చాలా భయంకరంగా కనిపిస్తుంది. అలా మనసులో మొదలైన భయాన్ని పైకి చూపించకుండా ధైర్యాన్ని నటిస్తూ ఉన్నారు ఇద్దరు. అలా కాసేపు అటు ఇటు చూశాక అక్కడ గోడకి చాలా కాగడాలు వేలాడుతూ కనిపించాయి. వాటిని చూసిన రోషన్ తన దగ్గర ఉన్న లైటర్తో ఒక కాగడాను వెలిగించి దాని సహాయంతో మిగిలినవి కూడా వెలిగించాడు. ఆ కాగడాల వెలుగులో ఆ ఇల్లు అంత స్పష్టంగా కనిపిస్తుంది. చుట్టూ అంత పాతకాలం నాటి వస్తువులతో అన్ని వసతులు కలిగి ఉంది. కానీ చాలా కాలం వాడకపోవడంతో అంత దుమ్ము ధూళితో నిండిపోయింది. చుట్టూ చూసిన ఇద్దరు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూడాలి అనుకొని చేతిలో ఒక కాగడాతో నెమ్మదిగా ముందుకు నడుస్తారు. అలా నడుస్తున్న వాళ్ళకి ఒక చోట గోడపైన ఫోటో ఫ్రేమ్ వేలాడుతూ కనిపిస్తుంది. ఆ ఫోటోని చూసిన ప్రీతి, రోషన్లు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఆ గోడకి దగ్గరగా వెళ్ళి చూస్తారు. కానీ ఆ ఫోటో ఫ్రేమ్ కూడా దుమ్ముతో నిండిపోయి ఉంది. అది చూసిన ప్రీతి తన చేతిలోకి ఆ ఫోటోని తీసుకొని దానిపైన దుమ్ము పోయేలాగా తుడుస్తుంది. ఆ ఫోటోలో ఎవరో ముగ్గురు అమ్మాయిల ఫోటోలు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ ముగ్గురు అమ్మాయిల కళ్ళు ఒకేలా ఉన్నాయి. చూస్తూ ఉంటే చూడాలి అనిపించేలా. కళ్ళు కూడా మాట్లాడగలవు అంటే నమ్మలేదు, కానీ వీళ్ళని చూస్తుంటే నిజమే అనిపిస్తుంది అని మనసులోనే అనుకుంటుంది ప్రీతి. రోషన్ మాత్రం సైలెంట్గా నిలబడి ఉన్నాడు. ఫోటోలు చూసి మళ్ళీ గోడకి తగిలిస్తూ ఉండగా ఆ ఫోటో ఫ్రేమ్ చేయి జారి కింద పడి పగిలిపోయింది. దాని గ్లాస్ ముక్కలు ఎగిరి వచ్చి ప్రీతికి గుచ్చుకున్నాయి. అప్పటి వరకు ఆ కళ్ళు చేసిన మాయలో ఉన్న ప్రీతి తనకి తగిలిన గాయంతో బయటకు వచ్చి అమ్మా అని అరుస్తుంది. అప్పుడే ఉన్నట్టుండి బయట వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. అప్పటి వరకు చక్కగా కనిపించిన చందమామ ఇప్పుడు కారు మబ్బుల్లో కానరాకుండా పోయాడు. చుట్టూ అంతా అమావాస్య చీకటిలా మారిపోయింది. గాలి కూడా విపరీతంగా వీస్తుంది. ఆకాశం ఉరుములతో గర్జిస్తూ ఉంది. ఇందాక ఎంత బలంగా తీసిన తెరుచుకుని తలుపులు ఇప్పుడు ఆ గాలి వేగానికి అటు ఇటు కొట్టుకుంటున్నాయి. ఆ శబ్దం విన్న ఇద్దరు గుమ్మం వైపుకు చూడగా బయట చాలా భయంకరంగా కనిపిస్తుంది. చూడండి మేడం, మనం మళ్ళీ ఎప్పుడైనా ప్రొద్దున పూట వద్దాం. చూసారుగా ఇప్పటి వరకు బాగున్న వాతావరణం కొద్ది క్షణాల్లోనే ఎలా మారిపోయిందో. అందుకే నా మాట విని నాతో రండి, మా ఇంటికి వెళ్దాం. కానీ మనం వచ్చిన పని ఇంకా అవ్వలేదుగా, ఎలా? పర్లేదు మేడం, రేపు మళ్ళీ వద్దాం అని ప్రీతి చెయ్యి అందుకుంటాడు. ఇంకా ప్రీతి కూడా ఏం మాట్లాడకుండా అతని వెనుకే నడుస్తుంది. అప్పటి వరకు పైన సెల్ఫ్లో ఉన్న బుక్ ఉన్నట్టుండి ఒక్కసారిగా కింద పడుతుంది. ఆ శబ్దానికి వెనక్కి తిరిగి చూసిన ప్రీతి అక్కడ ఆ బుక్ని చూసి రోషన్ వద్దు అంటున్న వినకుండా తీసుకుని బ్యాగ్లో వేసుకుంటుంది. Thank you for listening friends. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి. Bye bye.